హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. తిరుపతి రెడ్డి స్క్రీన్ నేమ్ వచ్చేసి thiruveer. అయితే ఈయన మొదటగా తన కెరీర్ని రెయిన్బో ఎఫ్ఎంలోని ఆర్జేగా స్టార్ట్ చేసి ఆ తర్వాత థియేటర్స్లో శిక్షణ పొంది ఆ తర్వాత మూవీస్లో అలానే కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో అలానే వెబ్ సిరీస్తో బాగా పాపులర్ అయ్యారు. ఈయన ఎక్కువగా జార్జ్ రెడ్డి, పలాస అలానే వెబ్ సిరీస్ అయిన సిన్తో గుర్తుపడతారు. అయితే రీసెంట్గా ఈయన కల్పనారావు అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఆయన వివాహానికి అలానే హల్దీకి సంబంధించిన పిక్స్ నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఆ పిక్స్ మీకోసం మన ఛానల్లో చూసేయండి. అయితే ఈ వివాహం తిరుపతిలో జరిగినట్టు తెలుస్తుంది. thiruveer విషయానికి వస్తే ఈయన మంచి వర్సటైల్ యాక్టింగ్తో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకున్నారు. ఎక్కువగా ఈయన్ని మసూదా మూవీలో కూడా జనాలు ఎక్కువ గుర్తుపడుతూ ఉంటారు. ముందంతా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించినా కూడా మసూదా మూవీతో హీరోగా టర్న్ అయ్యారు. అలానే కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటించారు. అయితే ఈయన నెక్స్ట్ మూవీ భగవంతుడు కూడా త్వరలోనే తెలుగు ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. అయితే మన ఛానల్ తరపు నుంచి కొత్త జంటకి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. Congratulations to the new couple. So ఇంకెవరైనా కానీ మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for your love and support.